హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తెలియజేస్తున్నారు మీ పర్సన్ గురించి అనేది చూస్తానండి. ఈ పర్సన్కి అసలు మీ వాల్యూ తెలిసి వస్తుందా లేదా, మీ కేరింగ్ని మీ ప్రేమని తను మిస్ అవుతున్నారా లేదా అనేది నేను చూడాలి అని అనుకుంటున్నాను ఈరోజు రీడింగ్లో. మరి చూస్తానండి తన పొజిషన్ అసలు ఎలా ఉంది, పర్సన్ వారి లైఫ్లో అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ కేరింగ్ని మీ ప్రేమను తను మిస్ అవుతున్నారా లేదా అనేది టాపిక్ అన్నమాట. మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ are family members కూడా షేర్ చేస్తూ ఉండండి. ప్లీజ్ యూనివర్స్ చూసి మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి పర్సన్ వారి కేరింగ్ని వారి ప్రేమను తను మిస్ అవుతున్నారా లేదా, మా వ్యూయర్స్ గురించి వారు ఏం ఆలోచిస్తున్నారు అసలు అనేది తెలియజేయండి వారికి. Okay, 10 of Wands, 5 of Cups, Strength, 7 of Wands. Wow, super అండి. 8 of Wands, 10 of Swords, 4 of Pentacles, 8 of Cups, Wheel of Fortune, 7 of Swords, the World, 3 of Wands, Ace of Cups, Page of Swords, 4 of Wands, 10 of Pentacles, 8 of Pentacles, the High Priestess, Death, Justice, last card. Okay, bottom of the deck వచ్చేసి 6 ఆఫ్ కప్స్ అండి. ఓకే, మీ పర్సన్కి మీ వాల్యూ తెలిసి వస్తుందా, ఈ పర్సన్ మీ కేరింగ్ని మీ ప్రేమని మిస్ అవుతున్నారా లేదా అంటే 100కి 100% తను మీ కేరింగ్కి అండ్ మీ ప్రేమకి తను చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. ఓకే, ఏ సిచ్యువేషన్స్ అనేది నేను చెప్తాను. ఓకే, అండ్ తన క్యారెక్టరిస్ట్ చెప్పాలి అంటే ఈ పర్సన్ చాలా డామినేట్గా ఉంటారండి. అండ్ మిమ్మల్ని డామినేట్ చేయాలి అని చూస్తారనమాట. ప్రతి విషయంలో ఏ పర్సన్ది తప్పు ఉన్నా సరే తన ఎనర్జీ మాత్రమే పై ఉండాలి, మీ ఎనర్జీ లోలో ఉండాలి. మిమ్మల్ని లో చేస్తారు కూడా ఈ పర్సన్. ఓకే, తను ఏదైతే తప్పు చేస్తున్నారో మీ పరంగా దానికి తను గిల్టీగా ఫీల్ అవుతున్నారా లేదా అంటే తను ఖచ్చితంగా తను బాధపడుతున్నారండి. తను తప్పు చేస్తున్నారు ఈ కనెక్షన్లో, మిమ్మల్ని బాధ పెడుతున్నారు అని ఈ పర్సన్కి 100కి 100% తనకి తెలుసు. తను తెలిసే తప్పు చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, ఎందుకు అలా అంటే ఈ పర్సన్ మీకంటే తను లో ఎనర్జీలో ఉన్నారనుకోండి, ఈ పర్సన్ తట్టుకోలేరనమాట. కాబట్టి తన వైపు తప్పు ఉన్నా సరే తన ఎనర్జీ మాత్రమే హైలో ఉండాలి. అది తప్పైనా ఒప్పైనా తనకు అవసరం లేదు. తన ఎనర్జీ హైలో ఉందా లేదా అంటే తను మీకంటే ఒక మెట్టు పైన ఉన్నారా లేదా అని చూసుకుంటారనమాట. వారు తప్పు ఒప్పు లెక్క చేయరు ఈ పర్సన్. అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతున్నారండి. ఓకే, మూర్ఖత్వం అనమాట అది. ఓకే, చాలా మొండి వారు. వారు ఏమనుకుంటే అది జరగాలి. లేని పక్షంలో ఈ పర్సన్ చాలా మీతో ఆర్గ్యూ పెట్టుకోవడం కానీ, మీరు తన లైఫ్లో అసలు వద్దే వద్దు అనే విధంగా తను మాట్లాడతారనమాట మీతో. ఓకే, చాలా మొండివారండి. అండ్ ఈ పర్సన్ ఏదో ఒక క్లారిటీ అయితే కావాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ కెరియర్ గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారండి ఈ పర్సన్. మనీ మైండెడ్ పర్సన్ కూడా ఉంటారు. మనీ ఎక్కువగా ఉండే వారితో తను రిలేషన్ పెట్టుకోవడం కానీ, లేదా మనీ ఏ విధంగా సంపాదించాలి, మంచి పొజిషన్కి వెళ్ళాలి, అండ్ వారు వీరు తన గురించి చాలా గొప్పగా మాట్లాడుకోవాలి, ఆ పొజిషన్లో తను ఉండాలి అని అనుకునే వ్యక్తి కూడా మీ లైఫ్లో ఉండొచ్చు అనమాట. ఓకే, బాగా డబ్బులు సంపాదించుకొని మంచి ఇల్లుని కట్టుకోవాలి, కారు కొనుక్కోవాలి, అండ్ లైఫ్లో హ్యాపీగా బిందాస్గా బతకాలన్నమాట. అలాంటి కోరికలు ఉన్న వ్యక్తి అనమాట మీ పర్సన్. ఓకే, అది ఒకవైపుకి మంచిదే ఆ కోరిక ఉండడం, కానీ రిలేషన్ పరంగా మాత్రం ఈ పర్సన్ తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటారనమాట. ఒకే దగ్గర స్టేబుల్గా ఉండారనమాట. కన్నింగ్ నేచర్ ఏంటిదో చూపిస్తారనమాట. కెరియర్ పరంగా చాలా బాగా ఆలోచిస్తారండి ఈ పర్సన్. ఓకే, తనకు రూపాయి రూపాయి కూడబెట్టుకోవడం, వెనకలు వేసుకోవడం, అండ్ చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి అనమాట తను. ఓకే, ఒక వర్క్ ఈ పర్సన్కి అప్పచెప్పారే అనుకోండి, ఆ వర్క్ కంప్లీట్ అయ్యేదాకా ఏ పర్సన్ నిద్ర కూడా పోరనమాట. అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈ పర్సన్. ఓకే, కానీ రిలేషన్షిప్ పక్షంలో వచ్చేసరికి అసలు ఈ పర్సన్ ఇంకా తనలో ఉన్న చెడ్డ గుణం అనేది బయటకు వస్తుందన్నమాట ఈ పర్సన్లో. ఓకే, మీ కనెక్షన్లో తను తప్పు చేస్తున్నారని కానీ తనకు తెలిసి కూడా తను తప్పు చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకే, మిమ్మల్ని మర్చిపోదాము అని అనుకుంటారు ఈ పర్సన్. యాక్చువల్గా చెప్పాలంటే మీరు వారి రిలేషన్లో వద్దు, మిమ్మల్ని మర్చిపోవాలి, ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి తన లైఫ్లో వస్తారేమో, మీకంటే బెటర్ పర్సన్ అనమాట వస్తారేమో అని తను వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, కాబట్టి కొంతమందికి అయితే ఈ పర్సన్ బ్లాక్లో కూడా పెట్టేసి ఉండొచ్చు మీ నెంబర్ని. ఓకే, బెటర్ పర్సన్ తన లైఫ్లో వస్తారేమో, మంచి రిచ్ పర్సన్ అయినా వారి లైఫ్లో వస్తే తన హ్యాపీగా తన లైఫ్ తను బతకొచ్చు అని ఆలోచిస్తారనమాట. కానీ అలాంటి వారు మీ అంత కేరింగ్ పర్సన్ వారి లైఫ్లో రావడం తనకు చాలా కష్టం అవుతుందండి. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ వారి జీవితంలో అలాంటి రిచ్ పర్సన్ వారి లైఫ్లో వచ్చినా కూడా ఈ పర్సన్ని వారంటే అసలు లెక్క కూడా చేయరండి. ఓకే, మీ వాల్యూ ఈ పర్సన్కి ఇప్పుడిప్పుడే గుర్తుకు వస్తుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయితే అండ్ రీసెంట్గా కూడా ఈ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసుకొని అండ్ వారి ఫ్యామిలీ చెప్పిన పర్సన్నే తను మ్యారేజ్ చేసుకుంటాను అని కూడా చెప్పి ఉండొచ్చు. సో మీతో రిలేషన్ ఎండ్ చేసుకున్న తర్వాతనే తనకు చాలా బాధ అనేది అనిపిస్తుందన్నమాట. వారి లైఫ్లో వారు అసలు హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా బాధపడతా ఉన్నారనమాట. మీతో రిలేషన్లో ఉన్నప్పుడు ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా బర్డెన్గా ఫీల్ అయ్యారండి. ఓకే, ఎప్పుడెప్పుడు ఈ రిలేషన్ ఎండ్ చేసుకుందాము, ఎప్పుడు ఈ కనెక్షన్ నుంచి బయటకు వెళ్ళిపోదాము, మిమ్మల్ని అసలు పూర్తిగా ఏం చేసుకుందాము, ఒక మంచి టైం ఎప్పుడు వస్తుంది, ఇంత భారంగా తను భరించలేకపోతున్నారనమాట. అలాంటి మెసేజ్ అయితే వస్తుందండి. ఓకే, మీరంటేనే తనకు చాలా భారంగా ఫీల్ అయ్యారండి. ఓకే, మీరు ఎంత కేరింగ్ చూపిస్తున్నారో, ఎంత ప్రేమను పంచుతున్నారో ఈ పర్సన్ మీద, అదంతా తను ప్రేమతో రిసీవ్ చేసుకోలేదండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా తప్పదు అనే విధంగా తను తన బిహేవియర్ అయితే ఉందన్నమాట ఈ పర్సన్ది. ఓకే, కొంతమందికి అయితే మీ పర్సన్ మీతో చాలా బాగా మాట్లాడుతూ ఉండొచ్చు, కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటిది అంటే అసలు ఈ కనెక్షన్లో తనకు ఉండాలని లేదండి. ఓకే, తన మనసులో మీ మీద ప్రేమ ఉంది. కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ అండ్ అదర్ కాస్ట్ ఉండడం కానీ, లేదా పొజిషన్ విషయంలో తను మంచి హై పొజిషన్లో ఉండడం కానీ అలాగనమాట. కాబట్టి తనకి ఇక్కడ ఉండాలని తనైతే అనుకోవడం లేదు, ఏం చేసుకోవాలి అని అనుకుని వెళ్ళిపోయారనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట. రీసెంట్గా ఇవన్నీ జరిగి ఉంటాయండి మీకు మీ పర్సన్కి మధ్యలో. ఓకే, ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని నిజంగానే లవ్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్ మీ ప్రేమని తను చాలా మిస్ అవుతున్నారండి. మీ కేరింగ్ని తను చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, ఇంత కేరింగ్ పర్సన్ని, ఇంత ప్రేమని పంచే పర్సన్ని తను ఏమైనా మిస్ అవుతున్నారా అనే ఫీలింగ్ ఈ పర్సన్కి వస్తుందన్నమాట. అండ్ మీ కనెక్షన్ గురించి ఏ పర్సన్ అయితే ధైర్యం అనేది చేయలేకపోతున్నారండి. కొంచెం భయపడతా ఉంటారనమాట. వారి పేరెంట్స్కి కానీ లేదా సొసైటీ గురించి కానీ ఈ పర్సన్ కొంచెం భయపడతారనమాట. ధైర్యంగా ఈ కనెక్షన్ గురించి తను ముందడుగు అనేది వేయలేకపోతున్నారనమాట. ఓకే, తన మనసులో మీ మీద ప్రేమ ఉందా అంటే తన మనసులో మీ మీద ప్రేమ ఉంది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, కానీ ధైర్యం చేయలేకపోతున్నారు. ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉన్నా కూడా మీతో అయితే చెప్పే ఛాన్స్ అయితే ఇక్కడ కనిపించడం లేదండి. తన మనసులోనే పెట్టుకొని ఉంటారనమాట ఈ పర్సన్. అండ్ తన చుట్టూ ఒక సర్కిల్ అనేది గీసుకొని ఉన్నారండి ఈ పర్సన్. ఓకే, తన లైఫ్లో ఇంకా మీరు తప్ప ఇంకెవరు వద్దు అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు.
రీసెంట్గా ఈ పర్సన్ మీరు వద్దు, వారి ఫ్యామిలీ ఎవరిని అయితే చూసారో వారిని తను మ్యారేజ్ కూడా చేసుకొని ఉంటారు. అండ్ కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా జరిగి ఉంటుందన్నమాట. సో ఆ పర్సన్ వారి లైఫ్లో హ్యాపీగా ఉన్నారా అంటే హ్యాపీగా లేరండి. వారి లైఫ్లో అదర్ పర్సన్ ఉన్న మీ ప్రేమని తను మిస్ అవుతున్నారు, మీకు కాల్ కూడా చేయబోతున్నారనమాట. కొంతమందికి ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు ఈరోజు కాల్ ఆర్ మెసేజ్ వచ్చే ఉంటుంది. అండ్ లేదా తను స్టేటస్ పరంగా కనిపించడం కానీ, లేదా తన దగ్గర నుంచి మీకు చిన్న హై అని మెసేజ్ కూడా రావచ్చు అనమాట. ఓకే, 8 hours are 8 days లోపల ఏ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఈ పర్సన్ మీ ఆలోచనతోనే తను సరిగా నిద్రపోవడం లేదు. 1 o'clock, 2 o'clock, 3 o'clock అలా నిద్రపోతున్నారనమాట. సరిగా నిద్రపోవడం లేదు. చాలా ఆలోచనలు అనేది ఈ పర్సన్కి వస్తున్నాయన్నమాట మీ గురించి. ఓకే, ఏం చేయాలి, ఏంటిది, ఈ కనెక్షన్లో తను ఎలా, ఈ కనెక్షన్ తను ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, లేదా ఏం చేసుకుందాము అనుకుంటే తన వల్ల కావడం లేదు. సో కాబట్టి తను చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, సేమ్ వేలోనే మీరు కూడా ఏ పర్సన్ గురించి 24/7 ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు కూడా సరిగా నిద్రపోవడం లేదనమాట. 24/7 ఈ పర్సన్ గురించి ఆలోచించడము అండ్ సరిగా నిద్ర కూడా పట్టడం లేదండి. మన వ్యూయర్స్ ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వారికి మీకు అసలు నిద్ర లేని రాత్రులు మీరు గడుపుతూ ఉన్నారనమాట. ఓకే, మీకు ఒక్కొక్కసారి ఈ పర్సన్ మీద చాలా కోపం అయితే వస్తుందండి. ఓకే, కొంచెం పొసెసివ్నెస్గా మీరు ఫీల్ అవుతున్నారనమాట. మీ ముందే ఈ పర్సన్ వేరే వారితో మాట్లాడితే మీరు కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. ఓకే, ఇది మీరు ఈ మెసేజ్ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ పర్సన్ మీకే సొంతం అనేది మీదనమాట. కానీ మీతో తప్ప అందరితో చాలా బాగా మాట్లాడతారండి. అలాగే మీతో కూడా మాట్లాడితే ఏమవుతుంది ఈ పర్సన్కి అని మీకు ఈ పర్సన్ మీద పొసెసివ్నెస్ అనేది ఉంటుందన్నమాట. నా పర్సన్ నాకే సొంతం అనే విధంగా అనమాట మీ ఎనర్జీ. ఓకే, ఈ పొసెసివ్నెస్ వల్ల ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, కానీ మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది ఇక్కడ. Wheel of fortune. ఇక్కడ మీకు మీ పర్సన్కి అయితే ఇక్కడ కర్మ అనేది నడుస్తుందండి ఇద్దరి మధ్యలో. ఓకే, ఇది డివైన్ కనెక్షన్ అనమాట. మీకు మీ పర్సన్కి దేవుడే కలిపిన బంధం అనమాట. ఈ పర్సన్ దగ్గర నుంచి మీరైనా ఏదైనా లెసన్స్ అనేది నేర్చుకుని ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ అన్నా మీ దగ్గర నుంచి ఏదైనా లెసన్స్ అనేది నేర్చుకునేది ఉందన్నమాట. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ కెరియర్ పరంగా బాగా సక్సెస్ని అందుకుంటున్న పర్సన్ అయితే ఫ్యామిలీతో ఎలా ఉండాలి, ఒక పర్సన్ ఏ విధంగా వాల్యూ ఇవ్వాలి అనేది ఈ పర్సన్కి తెలిసి ఉండకపోవచ్చు. కాబట్టి డివైన్ మిమ్మల్ని ఈ పర్సన్ని కలపడం కానీ, మీ దగ్గర నుంచి ఈ పర్సన్ చాలా లెసన్స్ అనేది నేర్చుకోవడం కానీ ఉండొచ్చు. సేమ్ వేలోనే మీరు కూడా అనమాట. ఓకే, ఒక పర్సన్ దూరం అయితే ఇంత బాధని మనం అనుభవిస్తామా అనేది కూడా ఒక లెసనే అనమాట. ఓకే, దాని నుంచే కొత్త కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి అనమాట. ఇంత బాధ అనిపిస్తుందా ఒక పర్సన్ మన దగ్గర నుంచి దూరం అయితే, ఆ విధంగా చాలా లెసన్స్ అయితే నేర్చుకునేది ఉందండి ఈ కనెక్షన్లో. ఓకే, ఈ పర్సన్లో కన్నింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుందండి. పిల్లి పాలు తాగుకుంటూ తనని ఎవరు చూడడం లేదు అనుకుంటా. సో అలాగే మీ పర్సన్ కూడా అనమాట. తను చాలా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటారు, కానీ అన్నీ కప్పిపుచ్చుకోవడం అనమాట. తనని ఎవరు చూడడం లేదు అని అనుకుంటారు ఈ పర్సన్. కానీ ఈ పర్సన్ది మీది divine connection and soulmate connection ఉండడం వలన తన కన్నింగ్ నేచర్ అనేది మీకు అర్థమైపోతుందండి. ఓకే, ఈ పర్సన్ రీసెంట్గా మీ లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకున్నారు. ఈ రిలేషన్ వద్దు, ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి మీ దగ్గర నుంచి ఎంత చాలా ఆలోచనలు అయితే చేశారండి ఈ పర్సన్. ఓకే, కానీ తను ముందుకు పరిగెడుతూ వెనుకకు తిరిగి చూస్తున్నారు. అంటే తన ప్రాణం అంతా మీ దగ్గరే వదిలేసి వెళ్తున్నారనమాట. అది తనకు తెలియదనమాట, ఇన్మెచ్యూర్తనం అనమాట తనలో. ఓకే, మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ అయితే అవుతుందండి. ఓకే, ఈ పర్సన్కి తప్పకుండా మీ వాల్యూ అనేది గుర్తుకు వస్తుంది. అది ఆ యూనివర్సే చేసి పంపుతారనమాట, మీ వాల్యూ తనకి తెలిసేటట్టుగా. ఓకే, మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ అవుతుందండి. ఓకే, అండ్ ఇంకొక సైకిల్ అనేది ఈ కనెక్షన్లో మళ్ళీ రిపీట్ అవుతూ ఉందన్నమాట. ఓకే, ఇప్పటిదాకా మీరు బాధపడ్డారు, హ్యాపీగా ఉండే విధంగా అనమాట. అండ్ హ్యాపీగా ఉన్నారు అంటే కొంచెం బాధపడడం కానీ, ఈ పర్సన్ మీకు మోసం చేయడం కానీ, అండ్ ఈ పర్సన్ పరంగా మీరు కొంచెం కొన్ని లెసన్స్ అనేది నేర్చుకోవడం కానీ, అలాంటి సైకిల్స్ అనేది రిపీట్ అవుతూ ఉంటాయన్నమాట ఈ కనెక్షన్లో. ఓకే, మీరు మీ పర్సన్ అయితే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. ఈ పర్సన్ మీరు వేరే వేరే కంట్రీస్లో ఉండడం కానీ, అండ్ ఈ పర్సన్ అబ్రాడ్కి వెళ్ళడం కానీ అలా ఉండొచ్చు అనమాట. సో ఈ పర్సన్ అయితే మీ దగ్గర నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకొని వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మళ్ళీ రాబోతున్నారు. తను ఏ దారి అయితే పట్టుకొని వెళ్ళారో అదే దారి పట్టుకొని మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. మీకు ప్రపోజ్ కూడా చేయడం జరగబోతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మనసులో ప్రేమ ఉందండి. నిజం చెప్పాలి అంటే తన మనసులో ప్రేమ ఉంది. మీతో ఉన్నప్పుడు మీ మీద ఇంత ప్రేమ ఉందా అని ఈ పర్సన్కి అసలు అర్థం కాలేదు. మీరు తన జీవితంలో లేకున్నా తనకి ఎలాంటి ఫరక్ పడదు, తను హ్యాపీగా ఉండగలరు అని అనుకున్న పర్సన్ అనమాట వీరు. ఓకే, కానీ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత మీరు చాలా బాధపడి మీరు కూడా ఈ రిలేషన్ నుంచి ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి, ఇంకా ఎలాంటి దారి అయితే లేదు, సో కాబట్టి మూవ్ ఆన్ అవ్వడం తప్ప మీ ముందు ఇంకా ఎలాంటి ఆప్షన్ లేదు అని అనుకున్న టైంలో మళ్ళీ ఈ పర్సన్కి మీ వాల్యూ అనేది గుర్తుకు వస్తుందన్నమాట. ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు మీ మనసులో చాలా డిసైడ్ అయి ఉన్నారు కదా, ఆ మెసేజ్ మీ పర్సన్కి వెళ్తుందన్నమాట. కాబట్టి సడన్గా తనకు హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టేసుకోవడం కానీ, ఇంకా మీరు ఈ పర్సన్కి దూరం అయిపోతారేమో అనే ఆలోచన ఈ పర్సన్కి వస్తుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీ ప్రతిరోజు మీ యాక్టివిటీస్ అసలు ఎలా ఉన్నాయి అనేది ప్రతిరోజు ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీరు ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అనేది ఏ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉన్నారు అంటే ఏ పర్సన్ మిమ్మల్ని గమనించడం లేదు అని మీరు అనుకోవచ్చు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారనమాట. ఓకే, మీరు మీ పర్సన్ వేరే వేరే సిటీస్లో కానీ అలా కూడా ఉండి ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మీ గురించి వారి ఫ్రెండ్ సర్కిల్లో కానీ లేదా ఏదో ఒక విషయంలో మీ ప్రతి విషయం ఈ పర్సన్కి వెళ్తున్నాయండి. ఓకే, మీ గురించి ఈ పర్సన్ ఎవరితోనో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకుంటా ఉన్నారండి. ఓకే, వారి ఫ్రెండ్ సర్కిల్లో కానీ అండ్ ఫ్యామిలీ కానీ ఏదైనా ఉండొచ్చు, అండ్ అదర్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, వారి లైఫ్లో ఉన్న పర్సన్ అనమాట. సో వారితో మీ పర్సన్ ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటా ఉన్నారనమాట. కొంతమందికి అయితే వారు మ్యారీడ్ పర్సన్ అయితే వారి లైఫ్లో ఉన్న వారి లైఫ్ పార్ట్నర్తో కూడా ఏ పర్సన్ గొడవలు పెట్టేసుకుంటా ఉన్నారు. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఒక న్యూ పర్సన్ అయితే వచ్చారండి. వారు చాలా రిచ్ పర్సన్ అయినా ఉంటారు అండ్ మిడిల్ ఏజ్ పర్సన్ అనమాట వారు. ఓకే, అండ్ ఈ పర్సన్ మనీ మేకింగ్లో చాలా ఫోకస్గా ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ కూడా చేసే పర్సన్ అనమాట వీరు. ఓకే, అండ్ మీ కనెక్షన్ గురించి కూడా ఏ పర్సన్ హార్డ్ వర్క్ చేయాలి ఎలాగైనా అని ఏ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజెంట్ టైంలో ఇది రైట్ టైం కాదు అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. క్లోజ్డ్ బుక్ అయిపోయారు అండ్ మీతో రిలేషన్ని రీబర్త్ చేయబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరుగుతుంది. అంటే ఇన్ని రోజులు ఈ పర్సన్ మీ విషయంలో నెగటివ్గా ఆలోచించారు, మీరు ఏం చెప్పినా తనకు నెగటివ్గానే అనిపిస్తుంది. మీరు తన మీద చాలా ప్రేమను చూపించినా ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవ్వడం అనమాట. ఇది ఇక్కడ తలనొప్పి రోజు అని తను ఫీల్ అయ్యారండి. ఓకే, కాబట్టి తను మీ రిలేషన్ నుంచి ఇలా పారిపోవడం కానీ, మీతో చాలా గొడవలు పెట్టేసుకోవడము, మీ మీద పొసెసివ్నెస్ అనేది ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు ఇద్దరికి కర్మ అనేది తిరగబోతుంది. కాబట్టి తనలో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ జరగడం, మీ గురించి తను మంచి వేలో ఆలోచించడం జరుగుతుందన్నమాట. ఈ ట్రాన్స్ఫర్మేషన్ తర్వాత జస్టిస్, మీ పర్సన్ మీకు జస్టిస్ కూడా చేయబోతున్నారండి. రీయూనియన్ అవుతుందన్నమాట. ఇక్కడ కొంతమంది మీరు మీ పర్సన్ కోర్ట్ కేసెస్లో కూడా ఉండొచ్చు. ఏ సిచ్యువేషన్లో అయినా సరే ఈ పర్సన్ మీరు ఇద్దరు గొడవలు పెట్టేసుకొని అండ్ ఏదైనా కేసులో కూడా ఉండొచ్చు మీరు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే డివోర్స్ విషయంలో కూడా మీరు కోర్టు కేసెస్లో కూడా ఉండొచ్చండి. మీకు అనుగుణంగా తీర్పు అయితే రాబోతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి చాలా స్ట్రాంగ్ మెసేజ్. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి అండ్ మిథునం తుల, కుంభరాశి, వృషభం, కన్య, మకర రాశి అండి. సో ఇక్కడ ఆల్ సైన్స్ అయితే ఉన్నాయి అని చెప్పచ్చు. ఓకేనా? మీ పర్సన్ దగ్గర నుంచి మీరు 8 అవర్స్ are 8 days లోపల మంచి గుడ్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకోబోతున్నారండి. మీ పర్సన్ అసలు నిద్ర కూడా పోవడం లేదు. అలాగే మీరు కూడా హ్యాపీగా ఉన్నారా అంటే మీరు కూడా హ్యాపీగా లేరు. మీరు కూడా ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. అసలు నిద్ర లేని రాత్రులు గడుపుతూ ఉన్నారనమాట. ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదో ఒక టైంలో మెసేజ్ వస్తుందా అని మీరు పదే పదే ఫోన్ని చెక్ చేస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అని తనని మీరు ప్రతి నిమిషం స్పై చేస్తూ ఉండడం అనమాట. ఓకే, మీ గురించి మీరు కేర్ తీసుకోవడం లేదండి. టైం దొరికినప్పుడల్లా ఈ పర్సన్ గురించి ఆలోచించడము, తన యాక్టివిటీస్ అసలు ఎలా ఉన్నాయి, తను ఏం చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనే దాని మీదనే మీరు ఎక్కువగా మీ టైం అనేది ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ మీ పర్సన్ కొంచెం కెరియర్ గురించి కూడా ఆలోచిస్తున్నారండి అండ్ మీ గురించి కూడా ఆలోచిస్తున్నారనమాట. ఓకే ఓకే అండి, ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాను. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? Five of Cups, Page of Cups, Queen of Wands. Okay, bottom of the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఈ రోజు అయితే రిలేషన్ గురించి ఎక్కువగా మెసేజ్ అయితే వస్తుందండి. అంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. దాని ఒకరిని ఒకరు చాలా మిస్ అవుతున్నారు. హార్ట్ టు హార్ట్ కనెక్టింగ్ అయితే ఉందన్నమాట ఇద్దరికి. మీరేమనుకుంటారో ఈ పర్సన్కి అర్థమవుతుంది, మీ పర్సన్ ఏమనుకుంటున్నారో మీకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఇద్దరికి రీయూనియన్ జరగబోతుంది అతి త్వరలోనే. మీ పాస్ట్ పర్సనే మీ లైఫ్లోకి రావడం జరగబోతుంది. ఈ పర్సన్ మీ కేరింగ్ని తను చాలా మిస్ అవుతున్నారండి. మీ ప్రేమని కానీ, మీరు ఈ పర్సన్ మీద చాలా ప్రేమను చూపించి ఉంటారు, మనీ విషయంలో కూడా తనకి హెల్ప్ చేసి ఉంటారు. కాబట్టి ఈ పర్సన్ అవన్నీ తను మిస్ అవుతున్నారనమాట. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. ఓకే, కానీ ఇప్పుడు మీరు డామినేట్గా ఉన్నారనమాట. ఈ పర్సన్ మీద మీకు కొంచెం కోపం ఉంది కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చే టైంలో మీరు ఈ పర్సన్ని ఏమైనా అంటారో ఏమో అని ఈ పర్సన్ భయపడతా ఉన్నారండి. ఓకే, అది మెసేజ్ అనమాట ఈరోజు. మీ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ లైఫ్లోకి రావడం జరగబోతుందండి. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అనేది చూసేస్తాం.
మేషరాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు, మీ చుట్టూ మీరు ఒక బౌండరీస్ అయితే గీసుకొని ఉన్నారండి. ఓకే, మీరు ఆ సర్కిల్ నుంచి బయటకు రాకుండా, ఆ సర్కిల్లో ఎవరు రాకుండా అనమాట. ఓకే, అండ్ మిథున రాశి వారు, ఈరోజు మీరు చాలా సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉంటారనమాట మనీ మేకింగ్లో. అండ్ మీ కెరియర్ మీదనే మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారండి ఈరోజు. ఓకే, అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు, ఈరోజు మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ కన్యా రాశి వారు, ఈరోజు మీరు ఎక్కడికైనా దూరంగా ట్రావెల్ చేసేదైతే ఉందండి. మీకు ఇష్టం లేకుండా మీరు ట్రావెల్ చేయడం జరగబోతుందన్నమాట. అండ్ ఈరోజు కన్యా రాశి వారికి మీ రిలేషన్లో మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లవర్స్ కావచ్చు, చిన్న ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతుందన్నమాట. దాని వలన మీరు కొంచెం బాధపడేది చూపిస్తుందండి. ఓకే, అండ్ తులారాశి వారు, ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారండి, మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ వృశ్చిక రాశి వారు, ఏదో ఒక విషయంగా మీకు ఈరోజు క్లారిటీ అయితే వస్తుందండి. అండ్ ధనురాశి వారు స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. అండ్ మకర రాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ కుంభరాశి వారు జడ్జిమెంట్. ఈరోజు మీరు ఏదో ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకుంటారు. అండ్ రీయూనియన్ అవుతుంది, మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ అయితే ఉందండి. ఓకే, అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఓకే, ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాను మీకోసం ఈరోజు. ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు? Within the next few months, కొన్ని నెలలలో మీ జీవితం అద్భుతంగా ఉండబోతుంది అని చెప్తున్నారనమాట. ఓకే, అన్ని విధాలుగా సమృద్ధి మీ లైఫ్లో రావడం జరగబోతుందండి. Okay, it's up to you. మీ జీవితం మీ చేతుల్లో ఉంది. మీ జీవితం అంతా మీ పర్సన్ చేతిలో పెట్టేశామే, మీరు ఇంకా అలాగని మీరు బాధపడతా ఉండొచ్చు, కానీ మీ జీవితం మీ చేతిలోనే ఉందండి. మీరు సరైన విధానంగా మీరు ఆలోచిస్తే ఆన్సర్ అనేది మీకు దొరుకుతుంది. ఓకేనా? You are a ready. మీరు దేనికైనా రెడీగా ఉండాలండి. ప్రతి విషయానికి మీరు బాధపడతా ఉండకూడదు. ఓకేనా? మీ పర్సన్ మనసులో ఉన్న మాట ఏంటిది? వన్ కార్డ్ తీసుకుంటాం. మీ పర్సన్ మనసులో మాట Communication. I love your voice, I can talk with you day or night. నిజం చెప్పాలి అంటే మీ పర్సన్ మనసులో డే ఆర్ నైట్ మీతో మాట్లాడుతూ ఉండాలి అని తనకు ఇష్టం అన్నమాట. కానీ కమిట్మెంట్ మాత్రం మీరు అడగద్దు, అదే తన ఆలోచన అండి. Okay, imagination bottom of the డేకి వచ్చేసి I imagining about you right now, feeling so close. ఈ పర్సన్కి మీరు తన కలలో కూడా వెళ్తూ ఉన్నారండి. ఓకే, తన కలలో మీరు తనకి చాలా క్లోజ్గా ఉన్నారు అనే విధంగా ఈ పర్సన్ కలలో కంటా ఉన్నారనమాట. అంటే సడన్గా మీరు తన కలలోకి వెళ్ళడం వలన మీకు తను చాలా క్లోజ్ అయిపోయినట్టుగా ఆ విధంగా ఈ పర్సన్కి మీ మీద ఫీలింగ్స్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. ఏదో తనకు సడన్గా తన హార్ట్ బీట్ అనేది చాలా స్పీడ్గా కొట్టేసుకోవడము, మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా తనకు బాధ అనేది అనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్లో మీకు 2-3 మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోదండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ మాత్రమే ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదు. ఓకేనా? ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.